పాశ్చాత్య సమాజాల్లో మధ్య వయస్సు సంక్షోభం గురించి మాట్లాడుతూ ఉంటారు. అది సాధారణంగా ముప్పై మూడు ముప్పై నాలుగేళ్ల వయసులో మొదలవుతుంది. ఒక్కసారిగా ప్రజలకి జీవితంలో ఏం చెయ్యాలో తెలీదు. జీవితం అర్థం లేనిదిగా అనిపిస్తుంది. లేదా విజయం సాధించిన వాళ్ళైతే వాళ్ళకి పట్టు దొరికి ఒక్కసారిగా వివిధ స్థాయిల విజయం లేదా సంక్షేమానికి దూసుకెళ్తారు. ఇవన్నీ జరగచ్చు. ఎందుకంటే అంతరంగ వ్యవస్థ ఒక విధమైన చక్రాన్ని పూర్తి చేసింది. అది దూసుకెళ్లొచ్చు లేదా కుప్పకూలిపోవచ్చు. మిమ్మల్ని మీరు బాగా సిద్ధం చేసుకుంటే చదువుతోనో లేదా ఏదైనా నైపుణ్యంతోనో లేదా యోగాతోనో లేదా అంతరంగిక పార్శ్వాలైనా సరే అది పుంజుకునే సమయం అది. మీ శారీరక నిర్మాణాలు, మీ శక్తి నిర్మాణాలు, మీ అంతర్గత జ్యామితి, వీటన్నిటినీ మీరు ముప్పై మూడేళ్లొచ్చేసరికి ఒక నిర్దిష్ట పరిపక్వతకి తీసుకొస్తే అప్పుడు జీవితం చాలా సునాయాసంగా విజృంభిస్తుంది. లేకపోతే దానికి చాలా కృషి అవసరమవుతుంది.